హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే మా మమ్మీ చికెన్ ఫ్రై చేస్తుంది.
చికెన్ శుభ్రంగా కడిగేసుకొని కళాయిలో వేసేసి ఇలా గ్యాస్ మీద పెట్టి మొత్తం ఫ్రై అయ్యే వరకు ఉందాము. ఇందులో ఒక కప్పు పెరిగేస్తున్నాను.
చికెన్ నొప్పొస్తుంది, జాగ్రత్త.
చికెన్ నొప్పి వస్తుందంట మా వాడు చెప్తున్నాడండి. ఇదిగోండి కొంచెం దగ్గరికి వచ్చింది ఇలాగా. ఇది ఎప్పుడు ఫుల్ మంటలోనే ఎలా ఉండాలి. ఇందులో కొంచెం పసుపు వేసుకుందాము లైట్గా, కొంచెం ఒక స్పూను సాల్ట్ వేస్తున్నాను, అంటే ముక్కను పట్టడానికి. మళ్ళీ మనం కర్రీ వండేటప్పుడు ఫ్రై చేసేటప్పుడు మళ్ళీ వేస్తాను అనమాట, అందుకు. ఇదిగోండి ఇది దగ్గరికి అయిపోయింది. ఇందులో ఒక్క చుక్క కూడా ఆయిల్ వేయలేదు. మొత్తం ఇది దగ్గరికి అయిపోయాక వేరే గిన్నెలో తీసుకుని పెట్టుకుందాం. మిగతా ప్రాసెస్ చూపిస్తాను.
వాటర్ డ్రై అయిపోయిన తర్వాత
అదే మొత్తం దగ్గరికి అయిపోయిందని అన్నాను.
అది మరి.
కిలో చికెన్ ఫ్రైకి కావలసిన మసాలా: అల్లం వెల్లుల్లి, ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, చెక్క, మొగ్గ, స్టార్ పువ్వు, యాలక్కాయ, ఇదేంటిది మిరియాలు. ఇదిగోండి 3 ఉల్లిపాయలు, ఒక 7-8 పచ్చిమిరపకాయలు, 2 టమాటాలు.
ఇప్పుడు మసాలాను లైట్గా వేడి చేసుకోవాలండి. అంటే వేడి చేసుకుంటే కొంచెం స్మెల్ అనేది బాగా వస్తుంది, అందుకే వేడి చేస్తాం లైట్గా. లైట్గా సిమ్లో పెట్టి మాత్రమే లైట్గా ఒక 2-3 సెకండ్స్ అనుకోండి, కొంచెం మంట ఒక 5 ఒక నిమిషం అలా. ఉల్లిపాయలు అయితే ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి, ఫ్రైకి అప్పుడే బాగుంటాయి.
ఇదిగోండి అదే కళాయి చికెన్, ఇందాక చికెన్ అయిపోయాను కదండి, అదే కళాయిలో కొంచెం ఆయిల్ వేసుకుందాము.
ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత కరివేపాకు వేయాలండి. ఫ్రై కదా, కరివేపాకు అనేది కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. కొంచెం హీట్ అయిన తర్వాత అప్పుడు మళ్ళీ మనం ఉల్లిపాయలు అవన్నీ వేసుకోవచ్చు. ఆయిల్ హీట్ అయిందండి.
ఇదిగోండి ఉల్లిపాయలు ఏగుతున్నాయి. ఇందాక మనం చికెన్లో కొంచెం ఉప్పు వేసాం కదా, ఇప్పుడు ఇందులో కొంచెం ఉప్పు వేసుకుందాము. కొంచెం పసుపు, ఇందాక కూడా కొంచెం వేసాను కదా పసుపు, తగినంత పసుపు. ఒకసారి తిప్పుకుందాం మళ్ళీ దీన్ని. ఇది ఇలా చుట్టూను మాడింది కదా, అదంతా వచ్చేస్తుంది ఇప్పుడు చికెన్ వేసిన తర్వాత మనకి. కాసేపు మా వారు, కాసేపు నేను, అలా మారుతూ ఉంటాం అన్నమాట అండి వీడియో తీసేటప్పుడు. ఇవి ఇంకా ఏగాలి ఉల్లిపాయలు. ఉల్లిపాయలు ఏగినాయి కదా, ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ముందు ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది పచ్చివాసన పోయే వరకు వేపుకుందాము. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసాను కదా, పచ్చివాసన పోయాక టమాటా వేసుకుందాము. ఇందులో ఉల్లిపాయలు బాగా వేగిపోవాల్సిన అవసరం ఏమి ఉండదు, ఇలా ఉంటే చాలు. టమాటా సాఫ్ట్గా మగ్గే వరకు ఉంచుతాము. టమాటా మగ్గిపోయిందండి సాఫ్ట్గానే. ఇప్పుడు ఇందులోకి ఇదిగోండి ఒక గుప్పెడు పుదీనా, ఒక గుప్పెడు కొత్తిమీర వేసుకుందాము. వేసుకొని బాగా కలుపుకుందాము. కొత్తిమీర పుదీనా బాగా మగ్గిపోయినాయండి. ఇందులో ఇందాక ఫ్రై చేసుకున్న చికెన్ వేసేసుకుందాము. ఒక్క చుక్క కూడా ఆయిల్ వేయకుండా ఫ్రై చేశాను ఇందాక చికెన్ని వేపేసాను అనమాట. వాటర్ వేయకుండా ఒకటి పెరిగేసి వేపాను. ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా టేస్ట్. ఇదిగోండి లెగ్ పీస్ చూసారా మా బాబుకి. ఫ్రై చేసుకుందాం ఇలా కాసేపు. చికెన్ వేసేసుకున్నాక మనం స్టార్టింగ్ నుంచి అసలు ఒక్కసారి కూడా మూత పెట్టలేదు కదా దీని మీద. ఇప్పుడు మూత పెట్టుకుందాం కాసేపు, ఒక 5 నిమిషాలు, సరేనా? మసాలా ఇదిగోండి ఇలా దంచుతున్నాను.
చిన్నడా
ఇందాక వేపి పట్టుకున్నాం కదా, అది ఆ మసాలా అంతా. మా పాప కూడా దంచేస్తుంది నాతో పాటు.
ఏంటి తీస్తావా?
అయిపోయిందా?
తీస్తావా మసాలా బయటికి? చిన్నడా
ఇదిగోండి చికెన్ మొత్తం ఇలా ఏగింది. ఇందులో ఇందాక మనం పట్టుకున్న మసాలా ఇదంతా మరీ మెత్తగా అవసరం లేదు, ఇలా చాలు. మొత్తం తిప్పుదాము ఒకసారి కలిసేటట్టు చికెన్ మొత్తం.
ఆవిడ కారం వేసుకోవాలండి సరిపడంత, మీరు ఎంత తింటే అంత.
మీకు తెలుసు కదా మేము ఎక్కువ తింటామని,
అందుకే చెప్తున్నాను.
కారం వేసేసాక మొత్తం అంతా చికెన్ అంతా పట్టేటట్టు కలుపుదాము. ఇది ఇలా వేగిన తర్వాత ఒక హాఫ్ నిమ్మకాయ పిండుకుందాం ఇలాగా.
హాఫ్ నిమ్మకాయ ఏమో అన్నంలోకి.
అలాగే నువ్వు ఎలా పిండుకుంటావు. ఎందుకంటే.